దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, మీ అందరికీ నా వందనములు. నేను చెప్పబోయే వాక్యం ఏమనగా యోహాను రాసిన 3వ పత్రిక 1 నుండి 14 వచనముల వరకు ధ్యానం చేసుకుందాం. పెద్దనైన నేను ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి రాయినది. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని నేను ప్రార్థించుచున్నాను. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు కనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించితిని. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకుంటున్నారని వినుటకంటే ఎక్కువైన సంతోషం నాకు లేదు.
ప్రియుడా,
ప్రియుడా, వారు పరదేశులైన సహోదరులుగా ఉన్న వారికి నువ్వు చేసినదల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు.
వారు
వారు నీ ప్రేమను గురించి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరి. వారు అన్ని జనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామం నిమిత్తము బయలుదేరేది కనుక దేవుని తగినట్టుగా వారిని సాగనంపిన యెడల నీకు యుక్తముగా ఉండును. మనము సత్యమునకు సహాయకులమవునట్లుగా అట్టి వారికి ఉపకారము చేయి బద్ధులమై ఉన్నాము.
మనము
నేను సంఘమునకు ఒక సంగతి రాసితిని. అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రెఫే మమ్మల్ని అంగీకరించడం లేదు. వాడు మమ్మల్ని గూర్చి చెడ్డమాటలు వదలుచు అది చాలదన్నట్టుగా సహోదరులను తానే
చేర్చుకున్న
చేర్చుకున్న మనసు గలవారిని కూడా ఆటంకపరచుచు సంఘంలో నుండి వెలివేయుచున్నాడు. అప్పుడు నేను వచ్చినప్పుడు అతడు చేయుచున్న క్రియలను జ్ఞాపకము చేసుకొందును. ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యము అనుసరించి నడుచుకొనుము. మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచినవాడు కాడు.
దేమేత్రియ
దేమేత్రియు అందరి వలనను సత్యం వలనను మంచి సాక్ష్యం వలనను
మంచి సాక్ష్యం పొందినారు.
మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచుంటాము. మా సాక్ష్యము సత్యమైనది, నీవెరుగుదువు. అనేక సంగతులు నీకు వ్రాయవలసి ఉన్నది కానీ సిరాతోనూ కలముతోనూ వ్రాయు నాకు ఇష్టం లేదు. శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను. అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకొనెదము. నీకు సమాధానం కలుగునుగాక. మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు. నీ యొద్దనున్న స్నేహితులకు నీవు పేరు పేరు వరుసన వందనములు చెప్పుము. ఈ వాక్య భాగం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.